ములుగు జిల్లా వెంకటాపురం మండలం నుండి ఏదిర గ్రామం వరకు రోడ్లు మొత్తం గుంతలమయంగా మారాయని సిపిఎం జిల్లా కార్యదర్శి సాంబశివ ఆరోపించారు. అధికారులకు కొత్త రోడ్లు వేయాలని ఎన్నోసార్లు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో సిపిఎం, సిపిఐ పార్టీలు బంద్కు పిలుపునిచ్చాయన్నారు. ఈ క్రమంలోనే ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో బంద్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు. కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు. కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు.
జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి రోడ్ల సమస్యను.
కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు. కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు. కేటాయించాలి రోడ్ల నిర్మాణానికి వంద కోట్ల రూపాయలు.
సాంబశివ, సిపిఎం ములుగు జిల్లా కార్యదర్శి. ఈరోజు వెంకటాపురం మండలం బంద్ విజయవంతం అవుతుంది. ఈ బంద్కు ప్రధాన కారణం ఈ జిల్లా ఈ మండలంలో ఉన్న ఎదిరి నుంచి ఏకన్నగూడెం వరకు ఉన్న రోడ్ల పరిస్థితి దయనీయంగా మారిపోయినాయి. ఈ రోడ్ల వల్ల ప్రజలు అనేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ మండలంలో ఉన్న ఇసుక రీచ్ ద్వారా వెయ్యిల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇతర ప్రజలకు న్యాయమైతే లాభం జరుగుతూ ఉంది. కానీ ఈ మండలంలో ఉన్న రోడ్లు మాత్రం దుర్మార్గంగా తయారైన పరిస్థితి ఉంది. ఒక పేషెంట్ పోవాలన్నా ఇబ్బంది పడుతుంది. రోగాలు వచ్చిన వాళ్ళు ఇతర ప్రాంతాలు పోవాలన్నా ఇబ్బంది అవుతూ ఉంది. నిన్న నైట్ చూసుకున్న వన్ నాట్ ఎయిట్ వాహనానికి కూడా దారి లేని పరిస్థితులు లారీల లారీలు ఉన్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. గత కాంగ్రెస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రెండు చందంగా ఉన్నాయి. గడిచిన పది రోజుల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. ఇక్కడున్న వెంకట్రావు గారు ఒకవేళ వస్తే మణుగూరు నుంచి వాజేడు వెంకటాపురం వస్తున్నాం, మళ్ళా మణుగూరు నుంచే పోతున్నాడు తప్ప ఈ ఎదుర నుంచి ఏకనగూడెం వరకు పోయే పరిస్థితి అయితే లేదు. ఈ రోడ్ల దుర్మార్గమైన పరిస్థితి మార్చకపోతాం సిపిఎం పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఈరోజు స్పందించకపోతే భవిష్యత్తులో అఖిలపక్షం ఆధ్వర్యంలో పోరాటాలు ఉధృతం చేస్తామని సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు రోడ్డును బాగు చేయాలి, బాగు చేయాలంటే ఏదో పోరాటం చేసినప్పుడు కొంత కంకర అవి ఇవి పెట్టి ఉత్త రైలు వేసి ఉత్త డాంబర్ వేసి పోతా ఉన్నారు. ఇది కాదు, రెండు లేయర్లతోని ఒక వంద కోట్ల రూపాయలు కేటాయించాలి. ఇక్కడి నుంచి భద్రాచలం, ఇక్కడి నుంచి ఛత్తీస్గఢ్ పడిపోయే రోడ్డు ఇది. ఈ రోడ్లను బాగు చేసే పరిస్థితి ప్రభుత్వం లేదు. కాబట్టి రోడ్లను బాగు చేయాలి. ఆదివాసీలు అంటే చులకన, లేదా ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ప్రజలంటే చులకన, లేదా ఇక్కడున్న వనరులు మొత్తం దోసుకుపోతున్నారు తప్ప ఇక్కడున్న ఆదాయాన్ని మాత్రం ఆ ఆదాయాన్ని కొంతలో భాగమైన ఈ ప్రభుత్వం దీని మీద ఎందుకు ఖర్చు పెట్టడం లేదు. కాబట్టి ఆదివాసులైనా, బడుగులైనా, బలహీన వర్గాలైనా వీళ్ళకు చాలా చులకనగా ఉంది. ఇది కరెక్ట్ కాదు. వెంటనే వీటిని స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి ఈ రోడ్లను బాగు చేయాలి. వంద కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.